హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను ఫంక్షన్ స్టైల్లో చేస్తున్నానండి బూంది ములక్కాడ జీడిపప్పు కూర అనమాట. మనకి ఎక్కువ ఫంక్షన్స్లో ఏదో ఎక్కువ వడ్డిస్తూ ఉంటారు కదా వెజిటేరియన్స్లో. ఇంకా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకోవాలండి. నేను కరివేపాకు వేయలేదు, మీరు వేసుకోండి. జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ కూర చేసేటప్పుడు మాత్రం జీడిపప్పు నానబెట్టి వేసుకోవాలండి, అప్పుడు కూరలో బాగా కనిపిస్తాయి. నేను కొంచెం కూరే కాబట్టి నేను ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. తర్వాత ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని బాగా ఉప్పేసి మగ్గించుకోవాలండి. అంటే బాగా ఎర్రగా ఫ్రై అవసరం లేదు, కాకపోతే బాగా మగ్గించుకోవాలన్నమాట మెత్తగా. ఇక ఇలా మగ్గించుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అంత పసుపు కూడా వేసుకోవాలి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మనకి ఎందులోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మోస్ట్ ఫేవరెట్ డిష్ డిష్ అనమాట నాకు. చూసారా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కర్రీ ఏదైనా బాగా ఫ్రై మగ్గితే మగ్గితేనే బాగుంటుందండి. తర్వాత ములక్కాయలు కూడా వేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. కారం వేస్తే వెంటనే మాడిపోతాయి అన్నమాట. కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత కారం వేసుకోవాలండి, కారానికి తగ్గట్టు. నేనైతే ఇక్కడ వన్ స్పూనే వేస్తున్నాను, చిన్న స్పూన్ అనమాట. అది మామూలుగా టేబుల్ స్పూన్ అంటారు కదా, దాంతో వన్ స్పూన్ వేసుకున్నాను. చూసారా, ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా, బాగా మగ్గిపోయింది కూర. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కసూరి మేతి, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. కసూరి మేతి వేస్తేనే ఆ ఫ్లేవరు అనేది కూడా మనకి బాగా తెలుస్తుంది. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని మగ్గించుకోవాలండి. కసూరి మేతి నేను ఆకుల్లా వేసాను, మెత్తగా అయిపోయిందని. మీరు కొంచెం క్రష్ చేసి వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ బాగా వస్తుంది. నిజంగా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి రెసిపీ, మీకు తెలుస్తుంది రెసిపీ టేస్ట్ అనేది నేను చెప్పడం కన్నా. వాటర్ పోసేసుకుని ఉడికించుకోవాలండి. ఇక్కడ చిన్న వీడియో క్లిప్ మిస్ అయిందండి, సారీ. మొత్తం అయిపోయాక కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుని సర్వ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ రెసిపీ కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంతో చాలా టెంప్టీగా ఉంది కదండి, చాలా బాగుంటుంది రెసిపీ, చపాతీలోకైనా రైస్లోకైనా. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.